నటుడు శరత్ కుమార్ గారి కూతురుగా ఇండస్ట్రీకి పరిచయమయ్యారు నటి వరలక్ష్మి శరత్ కుమార్. తన చక్కని నటనతో ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. అటు తెలుగులో, తమిళ్లో ఎన్నో వరుస సినిమాలు అలానే వెబ్ సిరీస్తో అందరినీ అలరిస్తున్నారు. అయితే వరలక్ష్మి త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. నటి వరలక్ష్మికి ప్రస్తుతం ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులో వరలక్ష్మి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. తనకి కాబోయే భర్త పేరు నికోలై సచ్దేవ్. నికోలైకి అంతకుముందే వివాహం జరిగి ఇద్దరు పిల్లలున్నారు. కానీ తన మొదటి భార్యతో విభేదాలు రావడంతో విడిపోయారు. అయితే జూలై రెండున థాయిలాండ్లో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోబోతున్నారు ఈ కపుల్ ఇద్దరు. చెన్నైలోని ఒక పెద్ద హోటల్లో వీరి వెడ్డింగ్ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయ్యాయి. ఈ హోటల్లోకి నికోలైకి చాలా గ్రాండ్గా welcome చెప్పారు. శరత్ కుమార్ గారి ఇద్దరు భార్యలు నికోలైకి గ్రాండ్ welcome చెప్పారు. ఆ ఫొటోస్ అండ్ వీడియోస్ని వరలక్ష్మి శరత్ కుమార్ షేర్ చేసుకుంటూ మా పెళ్లి హడావిడి స్టార్ట్ అయింది, గ్రూమ్కి చాలా గ్రాండ్గా welcome చెప్పారు మా ఫ్యామిలీ అంతా అంటూ షేర్ చేసుకున్నారు. ఆ మూమెంట్స్ చూసిన వాళ్ళంతా ఎంజాయ్ your wedding celebrations అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ ఫొటోస్ అండ్ వీడియోస్ని మీరు చూసేయండి.